హాయ్ గైస్, చూడండి ఒక ర్యాట్ స్నేక్ తీసుకొచ్చాను. మంచి ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేయబోతున్నాను. చూస్తున్నాండి. చూడండి, జరిపోతుంది. ఇది తెలుగులో జరిపోతు అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఒక ర్యాట్ స్నేక్ని రిలీజ్ చేస్తున్నాం చూడండి. ఇది చిన్న షార్ట్ ఫిల్మ్ మాత్రమే. దీనికి ఫుల్ వీడియోస్ ఉంటాయి. ప్రతి షార్ట్ ఫిల్మ్కి కూడా ఫుల్ వీడియోస్ ఉంటాయి. మీరు తర్వాత ఫుల్ వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.